Rayalaseema అంటేనే కరువు ప్రాంతం. ఇక్కడ ఎండాకాలం వచ్చిందంటే మనుషులకు కూడా నీళ్లు కరువు అవుతాయి. అటువంటిది నోరులేని జీవులు వాటి గోడును ఎవరి దగ్గర వెళ్ళబోసుకుంటాయి? వర్షాలు లేక అడవి గడ్డి ఎండిపోవడం ఒక ఎత్తైతే, అడవికి నిప్పు పెట్టే వారిని ఏమీ చేయలేని ప్రస్తుత పరిస్థితి. పంట చేతికి వచ్చిన తర్వాత మిగిలిపోయిన సొప్పను గడ్డిని కూడా అదే భూమిలో తగలబెట్టడం పశువులకు దానా లభించకపోవడానికి కారణం. ఆహార ధాన్యం పండించిన తర్వాత మిగిలిపోయిన వ్యవసాయ వ్యర్థాలను ఆహారంగా తీసుకునే గోవులకు నేడు ఆహారం కరువైంది. దేశవాళీ నాటు గోవులను కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. కడప జిల్లా బ్రహ్మంగారి మఠానికి సమీపాన గల ముదిరెడ్డిపల్లె బంజారాతాండా వాసులు దేశవాళీ గోవులను సంరక్షిస్తూ దాతలు ఇచ్చే భత్యంతో జీవనం గడుపుతున్నారు. ఇటువంటి అనేక గో సంరక్షకులకు చేయూతను ఇవ్వడానికి దేశవాళీ గోవుల పరిరక్షణకు నడుం బిగించింది ధర్మవీర్ ఆధ్యాత్మిక చైతన్య వేదిక కడప జిల్లా టీం.
అయితే అసలు ఘోరాన్ని ఘోరము.
ఘోరం అనుకో. ఆ ఘోరం దాన్ని ఇది లేదంటే నువ్వు తొందరగానే ఆడ తోలి చేసుకుంటే ఇంక నీళ్ళు ఎట్టా మోటార్ ఆడుతూ ఉంటాయి మనం.
హ్మ్.
ఆ నీళ్ళు తోటి కానీ పెట్టుకుంటే తాగుతుంటే కాసేపటి తిప్పుకొచ్చి మేత వేసుకుంటే దుడ్డని ఉంటాయి.
ఆ! హ్మ్. హ్మ్. ఇప్పుడు కొండలకు ఇంతకుముందయితే కొండకు పోతా ఉన్నాయి. మేతున్నప్పుడు వర్షాకాలము ఇబ్బంది లేకుండా ఉండేది.
ఇబ్బంది ఉండదు అప్పుడు.
కానీ ఇప్పుడు ఈ ఎండల కాలం ఈ 3 నెలలు మాత్రము పోచగడ్డి అనేది లేదు.
ఇప్పుడే అది ఉండనే ఉండదు.
కొండలన్నీ తగలబెట్టేసినారు.
ఇంకంతా తగలబెట్టినారు. ఇంకా ఇట చాలా మందికి వచ్చి ఇది అటు దంట్లు పట్టి తిని
ఇంగ ఏదో ఇంగ ఆడించుకోవడము ఈ 3 నెలలు దీనమైన పరిస్థితే.
అట్లా అట్లా
ఆ!
అది నేను
ఇప్పుడు దీనికి మేత కావాలనుకుంటే ఇంగ ఎవరొకరు
తెచ్చి పెస్తే తింటూ పెడతాయి.
దయగల వాళ్ళు ఉంటే.
ఇంకా
హ్మ్. ఇది మన దేశీయ ఆవుల యొక్క పరిస్థితి ప్రస్తుత కాలం.
ఎన్ని ఆవులు ఉంటాయి మునంగా?
మేము ముంగన ఒక 130 120 ఉంటాయి దూడ పిల్లలన్నీ.
ఓకే.
ఇప్పుడు మా ఒక్క నిమిషం.
ఎక్స్
గణేష్
ఇప్పుడు ఈ దూళ్ళను మనం ఏం చేస్తారు మామూలుగా? ఇప్పుడు ఆడయి అయితే ఉంచుతారు.
ఉంటాయి.
మొగయి?
మొగ ఎవడైనా సాకులేటోడు వచ్చి అమ్మేసేది, అమ్ముతాం.
ఆ! ఆ!
లేకుంటే వాళ్ళు కూడా ఎవడు పట్టించుకోవడానికి ఇప్పుడు పొద్దులు కూడా ఈ ట్రాక్టర్లన్నీ వచ్చిందాన ఎవడన్నా మునాసుగా దూళ్ళు బాగుంటే ఆ దూడ కూడా
ఆ! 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 ఇప్పుడు మనం ముస్లింలకు అమ్మడం గాని అట్లాంటివి చేయరు కదా!
ఆ ఎమ్మెల్యే చచ్చి ఆడ వారేయడం అంతవరకే.
ఆ! ఆ! హ్మ్.
దాన్ని పిలిపించి వాళ్ళకి వీళ్ళకి ఇచ్చే పరిస్థితి ఉండదు.
ఆ!
అది నాలే
అదే. ఎందుకంటే ఇప్పుడు
అది పాపం.
వద్దు నాయన, వద్దు.
అది పాపం మనం చేయకూడని పని. మనము భారతదేశంలో పుట్టి అలాంటియి ఆ!
అది అది నేనైనా నాకు 300 ఆవులు అన్నీ పోయినాయిలే.
ఆ!
అటు అది వండుకొని ఇక ఇల్లు అందరూ చాలా ఈ పనికి ఈ పని
ఆడ సావిశెట్టిపల్లె కాడ 50-60 ఆవుల దాకా చచ్చిపోయినాయి.
ఆడబోతే వచ్చినాయి జబ్బుతో.
ఆ!
నీకు చెప్పిండ్రో చెప్పలేదు కానీ
ఈ హాస్పిటల్ డాక్టర్
హాస్పిటల్ అది డాక్టర్లు అనేవాళ్ళే పట్టించుకోవడమే లేదు.
మేము
వచ్చిండ్రు,
ఆ!
పిలుచుకొచ్చినాం.
వచ్చి వాళ్ళకి ఏం కుదరలే.
ఆ!
పిలుచుకొచ్చి డాక్టర్లను చూపించినాం.
ఆ!
కడపకు కూడా పోయింది పోషణ చేపించి, కడపకు కూడా పోయి అది కూడా దాన్ని పట్టుకోలేకపోయినారు.
ఆ! హ్మ్.
అయితే ఇంక రేపు మా ఈనేటియే ముసిలి ముత్తగా సచ్చింది కాదు.
హ్మ్. హ్మ్.
ఆ సాయిబు పూజారి ఉండి రొంటను మాత్రం ఆయన
ఆ!
జేసీ తెచ్చి
హ్మ్.
దొడ్డిగానే చనిపోయింటే వాటిని
వేసినాం.
హ్మ్.
అట్టన పోతుంది ఆడపడేట ఆడిన పోయినాయిలే.
హ్మ్. హ్మ్.
అయినా
ఏది సావిశెట్టిపల్లి కాడ
ఆడ
అవతల
అవతల తాండాలో ఉన్నాయిలే లోపల.
లోపల ఎవరు ఈయన
మేము తోలినాంలే ఆడ కొన్ని రోజులు.
వచ్చినారు కదా మీరు,
ఆ! వచ్చినానులే.
నువ్వు అదే మావాడు అంటున్నాడు.
నేనొచ్చినానులే. ఆ!
ఆడనే ఉంది ఆడ తొట్టి గిట్టి నీళ్ళు చూడు
నేనొచ్చినానులే ఆడికి. హ్మ్. ఆడ కూడా ఇదే పరిస్థితి ఇప్పుడు.
ఆడంతే
ఆ! ఆడ కూడా కొండన ఏమే గాని ఏమి లేదు.
ఏమెంత అయిపోయింది.
మొత్తము కాల్చేసినారు.
ఇంకా నీళ్లు తగ్గితే ఈ డ్యామ్ వంకమరి దాదాపు సాయంకాడ ఆ నీళ్లు తగ్గి ఉంటే ఆడికి పోదు, ఈ ఎండకు లేకుండా.
ఆ! ఆ! హ్మ్. ఆ!
ఆడైతే చెట్ల కింద
ఆ! ఏందంటే ఇంక కొండన ఏం లేనిదానా ఇప్పుడు ఇంగ ఈ పొలాల మీద ఏదన్నా కనీసం పచ్చికుంటదనేసి, ఎండేగడ్డన్నా ఉంటదనేసి ఇటొచ్చేసినారు.
అది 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 కాదు ఆడ సత్తు ఆవులు ఇది అయితే నిన్న 3 రోజుల నుంచి నిమ్మలుగా నైట్ పూట కూడా పోతాయి, మేస్తుంటే కష్టం,
హ్మ్. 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 ఇప్పుడంటే కనీసం ఒక 100 ట్రిప్పులు మనం ఆడ తోలినామంటే ఈ 3 నెలలు ఒక బ్రహ్మాండంగా
బ్రహ్మాండంగా ఇబ్బంది ఉండదు.
నడుస్తది.
మన ఇబ్బంది లేనైనా అదంతా ఇది నువ్వు చెత్త మొత్తం కానీ చేసి వాము కట్టి వాములు వేసిస్తే ఇద్దరు మనుషులు ఇబ్బంది.
హ్మ్. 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 వాములేసేస్తే ఈ ఎండల కాలము గడుస్తుంది మీకు ఇబ్బంది లేకుండా.
ఏ ఆవు కూడా చెడిపోదు, ఆవు చెడిపోదు, దూళ్ళు కూడా బాగా పాలు తాగుతాయి, ఈంతాయి.
ఆ! హ్మ్. అదే అర్థమైతుంది. కనీసం ఇప్పుడు మార్చి నెలలోనే ఈ ఆవులు ఇలా బక్క చిక్కిపోయినాయంటే కనీసం ఇంగ ఈ ఏప్రిల్, మే గడిచేసరికల్లా ఇంగ ఏముండదు.
ఏమి ఇంకా తొలక చినుకు పొడికి పచ్చి వచ్చ చూడు, అప్పుడు కొత్త రక్తం వచ్చి అదే ఇప్పుడు అది కాక
హ్మ్. ఇంగా దూళ్ళకేం పాలిస్తాయి?
పెట్టుబడి చచ్చిపోతుంది.
ఆ!
ఇప్పుడు ఈంతండి అన్నీ, ఇప్పుడు ఈంతండి.
ఆ! అన్నీ ఇప్పుడే ఈనుతున్నాయి.
గడ్డి కాలం వానల కాలం అయితే పచ్చి మేత తిని తాగుతాయి పాలు.
హ్మ్. రండి ఇటు రండి. హ్మ్. అన్నీ చిన్న చిన్న దూళ్ళన్నీ ఎన్ని ఉన్నాయి దూళ్ళు ఎన్ని ఉన్నాయి?
దూళ్ళు ఒక ఉంటాయి, ఒక దూళ్ళు ఉంటాయి ఒక 30 వాళ్ళు.
ఆ? 30 దాకా దూళ్ళు ఉన్నాయా? పాలు లేక చూడు, ఏమి పాలు లేకనే తల్లుల దగ్గర ఉంటాయి కదా, తల్లుల దగ్గర మేత ఉంటే పిల్లలకు పాలు ఇస్తాయి.
తల్లుల దగ్గర అవి ఉంటాయి కదా, పాలు ఇస్తాయి. అది నైనా
హ్మ్. హ్మ్.
అదే
హ్మ్. మీకైతే ఉన్న పలంగా ఇప్పుడు 100 ట్రిప్పులన్నా కనీసం ఈ గోశాల దీనికి ఉంటే బయటపడతారు.
బయట కరెక్టే.
హ్మ్.
ఇంకా ఆ పని చేసి ఇంకా ఆడ తొట్టి కూడా కడిచి ఇంకా మోటార్ ఎట్టా నీళ్ళు వస్తూ ఉంటాయి.
హ్మ్.
తొట్టి పెట్టేసి ఇంకా ఈటకు కూడా ఈ రేకులు కూడా స్థలం ఉంది నాది, దాని మీద ఇది రేకులు కూడా వేపించి ఉంటే కానీ చల్లదనం బాగా.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు వచ్చిన స్వామి దగ్గర ఆ సైకిల్ కానీ అయితే ఆవు చిల్ల ఇంకా ఏడుండే ఆవులు కూడా అన్నీ దీనికి వస్తాయి.
హ్మ్. అవునులెండి. ఎండకు ఒక రవ్వ అట్ట తిప్పుకొనొచ్చి ఇంటికాడ 4 కట్టలు మేతేసుకున్నా గాని నిమ్మలంగా ఉంటది ఎండకు.
నిమ్మలం
ఎక్కడా ఏమి లేదా తినడానికి తిండి లేకపోతే అలసిపోతాయి గానీ నీకు ఉపయోగం లేదు.
అదే ఏం ఉపయోగం ఉండే అది.
సొరకపోయేసి ఇంటికొచ్చేస్తాయి.
అది నాయన కరెక్ట్.
హ్మ్.
అది
హ్మ్.
ఆ యావు
మొత్తం 150, 200 ఆవుల దాకా ఉన్నాయి. హ్మ్.
ఇప్పుడు అదో ఆ యావు మన స్వామిదే.
హ్మ్.
ఆ యావుని తెచ్చి ఇచ్చినాడు.
హ్మ్.
ఇట్టునేది ఆవు అటాది ఎంత
హ్మ్. మేత లేక ఎంకలు బయటపడ్డాయి. హ్మ్. హ్మ్. చూడు. ఆవు అమ్మ దగ్గరే పాలు లేకుంటే దూల పరిస్థితి ఎలాగుంటదనేది.
ఇది కూడా ఏమన్నా సాయంత్రం ఈంతుంది.
హ్మ్.
ఇది ఈ ఆవు ఆ ఆవు ఈ ఎండాకాలం ఈంతే బాగుంది.
హ్మ్. అది. హ్మ్.
అది మీరు తొందరగా చేస్తే మళ్ళా ఆవులు మాత్రం బాగుంటాయి, గుడ్డు చెడిపోదు.
హ్మ్. హ్మ్. అదే ఈరోజు రేపు ఈంతదది ఆవు.
ఇంత
అదో మడి ఎందు. హ్మ్.
యా ఏ
ఏయ్, నన్ను దున్ను తీసుకుపోతాను రేమో.
ఇవి మామూలుగా ఈ తరపులనందు మా ఎవరన్నా సాక్కోవడానికి ఇస్తారా?
ఇంట్లో నుంచా
ఆ! ఆ!
ఎవరికి కావాలంటే
ఆహా! ఎవరికన్నా మా చాక్కునే వాళ్ళు ఉంటే మేము ఎవరికన్నా చెప్పడానికి గానీ, ఈ ఇంటికాడ ఎందుకంటే చిన్నప్పటి నుంచి అలవాటైతే ఇంకో దానమ్మటి, ఇంకో దానమ్మటి ఎళ్ళిపోతా ఉంటాయి.
అవులే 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 పో కలవ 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 సరే అంటే కనుక్కుంటాలే కనుక్కుంటాలే, ఏమైనా చదువులు కనుక్కుంటాలే.
పెద్దయిన తర్వాత బరూర్లలో కలవాలంటే కలవవు గదా! హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు చెప్పేది అది ఆ సైడ్ దిల్లు
ఏ జనుకోని
ఆ! ఆహా!
ఇంకా ఇంకా చిన్న ఈ స్టార్టింగ్ అవి అయితే పాలు తాగుతుండే.
చిన్న దూడలే. ఆ! హ్మ్.
అహం ఏదాని.
వాళ్ళు ఏమైనా ఇస్తేనే మనం అమ్మేది గిమ్మేది ఉండదు నైనా.
హ్మ్.
కాపుదారి వరకు అది.
హ్మ్.
ఇంకా దీని మీద మాకు జీవనం.
హ్మ్.
అతి తక్కువ ఫలాపేక్షతో ఆవులను కాపాడుకోవాలనే ఉద్దేశంతో మీరు చేస్తా ఉన్నారు.
అది నేను చేస్తాను. అది.
దేశీయ ఆవును కాపాడుకోవాలనే ఉద్దేశంతో, దేశీయ ఆవులను కాపాడుకోవాలనే ఉద్దేశంతో ప్రతిఫలాపేక్ష లేకుండా చేస్తూ ఉన్నారు.
అది.